సాయి-అపర భగీరథుడు అనడానికి ఒక ఉదాహరణ. ఒక మహాశివరాత్రి నాడు దాసగణు గోదావరిలో స్నానం చేయదలిచి సాయి అనుమతి కోరాడు. సాయి, గణు, అందుకోసం అంత దూరం వెళ్ళాలా? శ్రద్ధాభక్తులుంటే ఆ తీర్థాలు ఇక్కడే ఉన్నాయి, లేకుంటే అక్కడా లేవు అన్నారు. ఇవిగో గంగా యమునలు అని అతని చేతులు తమ పాదాల వద్ద ఉంచమన్నారు. సన్నని ధారగా అతని దోసిలి నిండా తీర్థమొచ్చింది. అతడా నీరు తీసుకుని క్షణం ఆలోచించి నెత్తిన మాత్రం చల్లుకున్నాడు. బాబా చిరునవ్వుతో మౌనంగా చూశారు. ఆయన సమాధి చెందాక దాసగణు మరొక యోగిని దర్శించినప్పుడు ఆ యోగి, మూర్ఖుడా, సాయి అంతటి మహనీయుని పాదాల నుండి వచ్చిన జలాన్ని ఆయన ముస్లిం మన సంకోచంతో శిరస్సును ధరించావే కాని నోటిలో పోసుకోలేదు కదా. నీకెన్ని జన్మలకైనా మరలా అట్టిది లభిస్తుందా? అంతటి మహనీయుడు మరలా దొరుకుతాడా అని మందలించారు.